అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి రోజు ఈ మూడు పనులు చేయండి. రథసప్తమి రోజు ఇలా చేస్తే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమి అనే పేరుతో పిలుస్తారు. దీన్ని రథసప్తమి అని ఎందుకన్నారంటే ఈ రోజు తెల్లవారుజామున ఆకాశంలో గ్రహాలు నక్షత్రాలు కూడా ఒక రథం ఆకారంలో ఏర్పడతాయి. అందుకే దీన్ని రథసప్తమి అన్నారు. అలాగే రథసప్తమి నుంచి సూర్యుడు రథం తన గమనాన్ని మార్చుకుంటుంది. ఉత్తర దిక్కుకు తన గమనాన్ని ఉత్తర దిక్కుకు తన గమనాన్ని తిరిగి వేగంగా ప్రయాణిస్తుంది. అందువల్ల భూమి మీద ఎండలు బాగా మండుతాయి. సూర్యుడు తన గమనాన్ని మార్చుకునే రోజు కాబట్టి దీన్ని రథసప్తమిగా పిలుస్తారు. రథమ రథసప్తమి రోజు ఏం చేయాలి? రథసప్తమి రోజు చేసే స్నానం జన్మ జన్మల దరిద్రాలను పోగొడుతుంది. ధర్మసింధు, నిర్ణయ సింధు, పురుషార్థ చింతామణి అనే గ్రంథాలలో చెప్పారు. మరి స్నానం ఎలా చేయాలి అంటే రథసప్తమి రోజు స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడ ఆకులు, ఏడు రేగిపళ్ళు తల మీద ఉంచుకొని శిరస్నానం, తలంటు స్నానం చేసుకోవాలి. కొంతమంది ఏడు చిక్కుడు ఆకులను కూడా తల మీద ఉంచుకొని తలంటు స్నానం చేస్తారు. ఈ కొంతమంది ఏడు రావి ఆకులు కూడా తల మీద పెట్టుకొని స్నానం చేస్తారు. ఇవన్నీ కూడా ఉంచుకోవచ్చు. కానీ ప్రధానంగా ముఖ్యంగా ఏంటంటే ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రాగి ఆకులు, రేగిపళ్ళు, ఏడు రేగిపళ్ళు తల మీద ఉంచుకొని స్నానం చేస్తే మంచిది. ఇంకొక విషయం ఏంటంటే ఏడు అంటే సూర్యునికి ఏడు అనే అంకె చాలా ఇష్టం అన్నట్టు. ఏడు అనే అంకెకు రథసప్తమికి చాలా ప్రత్యేకమైన సంబంధం ఉంది. ఎందుకంటే రథసప్తమి రోజు చేసే స్నానం ఏడు రకాలైన పాపాలను పోగొడుతుంది. ఒకటి, ఈ జన్మలో చేసిన పాపాలు. రెండవది, అనేక జన్మలో చేసిన పాపాలు. మూడవది, తెలిసి చేసిన పాపాలు. నాలుగవది, తెలియక చేసిన పాపాలు. ఐదవది, మనసుతో చేసిన పాపాలు. ఆరవది, మాటలతో చేసిన పాపాలు. ఏడవది, శరీరంతో చేసిన పాపాలు. అంటే ఇలా చేసిన పాపాలు ఉంటాయి కదా, అవి పోతాయి అన్నట్టు. ఇలా ఏడు రకాల పాపాలు పోగొట్టే శక్తి రథసప్తమికి ఉంది. కాబట్టి ఏడు అనేక ఏడు అనే అంకె రథసప్తమి ప్రత్యేకమైన సంబంధం ఉంది. సూర్యుని ఇష్టమైన జిల్లేడు ఆకు, సూర్యుడికి ఇష్టమైన రేగిపళ్ళు. అందుకే సూర్యుడికి ఇష్టమైన జిల్లేడు ఆకులు ఏడు, సూర్యుడికి ఇష్టమైన రేగిపళ్ళు ఏడు తల మీద ఉంచుకొని తలస్నానం చేస్తే ఏడు రకాల పాపాలు పోతాయి. జన్మజన్మల దరిద్రం నుండి బయటపడవచ్చు. రథసప్తమి సందర్భంగా రెండు ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోండి. గొడుగు, పాదరక్షకాలు. అంటే గొడుగు, చెప్పులు దానం ఇస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఎవరి ఎవరికైనా దగ్గరలో నదిగా నది ఉంటే పారే నీళ్ళల్లో ఇలా ఉన్నట్లయితే జన్మజన్మల జాతక దోషాలు పరిహారాలు పోగొట్టుకోవడానికి ఒక అవకాశం ఉంది. ఆ పరిహారం ఏంటంటే ఒక ప్రమిదలో నూనె పోసి వత్తులు వేసి దీపం వెలిగించి ఆ దీపం తలపై పెట్టుకొని పారే నీళ్ళ దగ్గరకు నడుచుకుంటూ వెళ్ళి నదిలో కానీ నీళ్ళల్లో కానీ ఆ దీపాన్ని వదిలిపెట్టాలి. ఇలా రథసప్తమి రోజు చేయండి. మీ పాపాలు, మీ కర్మాలు, గ్రహదోషాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. అయితే దగ్గరలో నీళ్లు లేని వారు స్నానం చేయండి. పొంగలి.